Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో మన శరీరంలో వచ్చే వాపులను బట్టి మన కిడ్నీ ప్రమాదంలో ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. కిడ్నీలు మన శరీరంలో ఎంతో ముఖ్యమైన అవయవం. ఇవి రక్తంలోంచి వ్యర్థాలను, విషతుల్యాలను వడపోస్తాయి. మూత్రం రూపంలో వ్యర్థాలను, టాక్సిన్స్ను బయటికి వెళ్ళగొడతాయి. అంతేకాదు, మన శరీరంలో యాసిడ్స్, బేసులను స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. ఇవి రక్తపోటును కంట్రోల్లో ఉంచుతాయి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచే హార్మోన్లు కిడ్నీలు తయారు చేస్తాయి. ఎముకలు బలంగా ఉండేలా సహాయపడతాయి. కిడ్నీల ఆరోగ్యంలో కాస్త తేడా వచ్చినా శరీర పరిస్థితి మొత్తం మరింత దిగజారిపోతుంది. మూత్రపిండాలు సరిగ్గా పనిచేయకపోతే శరీరంలోని అన్ని ప్రధాన అవయవాలు ప్రభావితమవుతాయి. అటువంటి పరిస్థితుల్లో మూత్రపిండాలను జాగ్రత్తగా చూసుకోవటం చాలా ముఖ్యం. ప్రస్తుతం చెడు ఆహారపు అలవాట్లు, జీవనశైలి వల్ల కిడ్నీలు దెబ్బతింటున్నాయి. అయితే మూత్రపిండాలు దెబ్బతినటం ప్రారంభించినప్పుడు శరీరం అనేక రకాల సంకేతాలను ఇవ్వటం ప్రారంభిస్తుంది. వాపు కూడా కిడ్నీ దెబ్బతినటానికి ఒక లక్షణం కావచ్చు. మూత్రపిండాల వైఫల్యం కారణంగా శరీరంలోని అనేక భాగాలలో వాపు ఏర్పడుతుంది. మూత్రపిండాలకు వచ్చే అనారోగ్యాలను గుర్తించి వెంటనే చికిత్స తీసుకోవాలంటే వాటి గురించి కనీస అవగాహన చాలా అవసరం. కిడ్నీ దెబ్బతినటం వల్ల శరీరంలో ఏ ఏ భాగాలు ఉబ్బిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పాదాలలో వాపు. పాదాలు లేదా చీలమండలలో వాపు ఉంటే అది కిడ్నీ దెబ్బతినటానికి సంకేతం కావచ్చు. ఎందుకంటే మూత్రపిండాలు సరిగ్గా పనిచేయనప్పుడు కాళ్ళల్లో నీరు చేరటం ప్రారంభమవుతుంది. దాని కారణంగా అవి వాపు ప్రారంభమవుతుంది. కారణం లేకుండా పాదాల్లో వాపు వస్తే వెంటనే అప్రమత్తమై వైద్యుణ్ణి సంప్రదించాలి. ముఖం మీద వాపు. మూత్రపిండాలు దెబ్బతినటం వల్ల ముఖంలో కూడా వాపు ప్రారంభమవుతుంది. ఈ లక్షణాన్ని కూడా అస్సలు విస్మరించకూడదు. అయితే ముఖం మీద వాపుకు అనేక కారణాలు ఉండవచ్చు. అందువల్ల నిజమైన కారణాన్ని తెలుసుకోవటానికి మీరు సరైన సమయంలో వైద్యుణ్ణి సందర్శించాలి. చేతుల్లో వాపు. చేతుల్లో వాపు, వేళ్లల్లో నొప్పి తరచుగా ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇవి కూడా మూత్రపిండాల వైఫల్యానికి సంకేతాలు కావచ్చు. వేళ్లల్లో వాపు ఉంటే వెంటనే డాక్టర్ వద్దకు వెళ్ళి సరైన చికిత్స తీసుకోవాలి. కడుపులో వాపు. కిడ్నీలు సక్రమంగా పనిచేయక వాటిలో లోపం ఏర్పడినప్పుడు కడుపులో వాపు కూడా రావచ్చు. మీరు చాలా కాలంగా కడుపులో ఒకవైపు వాపు, నొప్పిని అనుభవిస్తున్నట్లయితే వీలైనంత త్వరగా వైద్యుణ్ణి సంప్రదించి తనిఖీ చేయించుకోవాలి.
కళ్ళ మీద వాపు. కళ్ళల్లో వాపు రావటానికి చాలా కారణాలు ఉండవచ్చు. కానీ తరచూ కళ్ళ చుట్టూ వాపు ఉంటే దాన్ని విస్మరించకూడదు. ఎందుకంటే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల కళ్ళ కింద వాపు సమస్య రావచ్చు. దీన్ని పెరియార్బిటల్ ఎడమే అని కూడా అంటారు. అటువంటి లక్షణాలు కనిపిస్తే వైద్యుని సంప్రదించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.